అన్నా అన్నా నమస్తే, మీ పేరు?
నా పేరు జలాలండి.
అన్నా, ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటారు?
సార్, అధికారంలో జగన్మోహన్ రెడ్డి వస్తారు.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే ఏం చెప్తారు?
మొన్నటిదాకా ఒకలాగా ఉన్నింది, ఇప్పుడు ఒక సిద్ధం సభ చూసినాక ఆ వాతావరణం, ఆ జనాలు, ఆ ఉండే అభిమానం, ఇన్ని చేసిన పథకాలు ఇవన్నీ చూసినాక జగన్మోహన్ అన్న జగ జగన్ అన్న కన్ఫర్మ్.
టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు, అక్కడ జనాలు లేకపోతే కూడా జనాలు ఉన్నారని చెప్పి.
టీడీపీ వాళ్ళు ఎప్పుడు విమర్శలు వేసలేనా, నీళ్లు పోతా ఉంటే లేదన్నా, జనాలు ఉంటే లేదన్నా, ఏదని చెప్తారు వాళ్ళు. ఇప్పుడు కాదు, ఫస్ట్ కూడా అదే మాట చెప్పారు, ఇప్పుడు అదే మాట చెప్తున్నారు. మొన్న సిద్ధం సభ చూశారు మీరా? వేల బస్సులు, వేల జనాలు, లక్షలు, ఎన్ని లక్షల మంది వచ్చి మాకే తెలియదు. మేము పోతా ఉంటే ఆడోళ్ళు నడిచిపోతా ఉన్నారు ఆపకుండా.
ఈ ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరిగిందా?
జరిగింది నా
ఏం జరిగింది చెప్పండి.
పథకం వచ్చింది, అమ్మఒడి వచ్చింది, ఇల్లు వచ్చింది,
అభివృద్ధి ఏమైనా జరుగుతుందా ఈ ప్రభుత్వంలో?
అభివృద్ధి ప్రతి ఒక్కటి చెప్పింది చేశారు కదనా. మనకు పథకాలు ఏమని చెప్పారు, అన్ని పథకాలు వస్తున్నాయి, ఇబ్బందిలే. మనకు ఒకరు మనకు రెండు పథకాలు వచ్చి మన పక్కింటి వాళ్ళకి ఇంకో రెండు వస్తున్నాయి. ప్రతి ఒక్కరు ఏదో ఒక పథకం వస్తూనే ఉంది, రాకుండా పోయేదిలే. కన్ఫామ్గా ఈసారి జగన్ జగన్ వస్తాడు హండ్రెడ్ పర్సెంట్.
ఈసారి మార్పు కోరుకుంటున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ప్రభుత్వం బాగుంది, మార్పు దేనికి కోరుకుంటాం, బాగాలేకపోతే కోరుకుంటాం. కానీ ప్రభుత్వం బాగుంది, మనకు బాగా చేస్తున్నాడు. నెక్స్ట్ ఇంకా నీకు ఇంకా మెరుగుపరిచాం, ఇంకా పథకాలు చేస్తున్నారు, జనాలందరూ బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బంది లేదు.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
ఆదాల ప్రభాకర్ ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చిన తొమ్మిది నెలలకి అభివృద్ధి చేసి రోడ్లు గిడ్లు వేసారు, ఏడ ఇబ్బంది ఉన్నాను కాలువలు చేశారు. ఏమన్నా పోయినా కానీ, ఏమైనా సమస్యలు పోయినా కానీ రెండు రోజులు మూడు రోజులు వ్యవధిలోనే దాన్ని చేస్తున్నారు, సాల్వ్ చేస్తున్నారు, ఇబ్బంది లేదు.
మరి సీఎం?
cm jagan.
నమస్తే, మీ పేరు?
శెట్టిపల్లి రమణయ్య యాదవ్,
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
వైసీపీ.
ఎందుకు వైసీపీ అంటే ఏం చెప్తారు?
వైసీపీ అంటే ఆయన చేసిన అన్ని పథకాలన్నీ బ్రహ్మాండమైన పథకాలు. ఆయన chandrababu వస్తే అన్ని ఒరగడమే, జోబులు వేసుకోవడమే, అంతే.
అది టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు, పథకాలు వేస్తున్నారు, అభివృద్ధి జరగట్లేదని.
వాళ్ళు ఎన్ని విమర్శ ఎన్ని విమర్శించి వచ్చినా టెంకాయలు గుట్టి కింద పడి తుల్లాడినా వైసీపీ గ్యారంటీ నూట డెబ్బై డెఫినెట్, అంతే.
ఈసారి మరి పవన్ కళ్యాణ్ chandrababu ఇద్దరు కలిసి వస్తున్నారు, మాకు ఈసారి ఇవన్నీ మేము చేస్తామంటున్నారు కదా.
అబ్బా ఎందుకు ఇప్పుడు బిచ్చానికి అందరూ వస్తారు, బిచ్చ బిచ్చగాళ్ళు అందరూ వస్తారు. వాళ్ళకి ఈ బుద్ధి పడుతుంది, మిగతా వాళ్ళు నా కొడకలు అలా ఎందుకు వచ్చారు అంటారు. అది
ఈసారి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలి?
వాని ఆదాల ప్రభాకర్ రెడ్డి డెఫినెట్.
మరి సీఎం?
cm Jaganmohan Reddy కదా, ఇంకేంది మళ్ళీ ఇంకూరా
Why Jagan.
అన్న, ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే ఏం చెప్తారు?
పేదల పక్షాన పేదల కోసం నిరంతరం శ్రమించి పనిచేస్తున్నాడు. పేదలకు అనేక రకాలైన ఉపయోగాలు ఆయన వస్తే మళ్ళీ పేదవాళ్ళ జీవితాలు బాగుపడతాయని మా అభిప్రాయం.
అంటే అభివృద్ధి ఏం చేయట్లేదు, ఊరక పథకాలు ఇస్తున్నారని చెప్పి చెప్తున్నారు టీడీపీ వాళ్ళు.
అభివృద్ధి అంటే ఏంది నాకు అర్థం కాల. అభివృద్ధి అంటే ఏంటంటే కుటుంబం యొక్క ఆర్థిక వ్యవస్థ మెరుగుపడాలా, కొనుగోలు శక్తి పెరగాల, ప్రజల జీవన ప్రమాణం పెరగాల. ఆ పెరిగిన దాంతోపాటు రోడ్లు కాలువలు అవి చేయాలి. ఈరోజు మా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తొమ్మిది నెలల్లో కోటి అరవై లక్షల వర్క్ జరిగింది. అదేం అభివృద్ధి కాదా? కుటుంబ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడితే పిల్లలు చదువుకుంటారు, ఆ కుటుంబం ముందుకు పోద్ది, దారిద్ర్య రేఖ నుంచి ఒక ఒక కుటుంబం వెనక్కి వచ్చేసేకుంది, పేదరికం తగ్గిపోద్ది. అదే అభివృద్ధి అంటే. అభివృద్ధికి నిర్వచనమే తెలియని వాళ్ళు అభివృద్ధిని గురించి ఎట్ట మాట్లాడతారు? జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి ఏం చేయలేదు.
అదే కంపెనీలో ఏం రావట్లేదు, మరి రాజధాని కూడా లేదంటున్నారు కదా.
అయా, ఈరోజు మన అందరి చేతుల్లో సెల్ ఫోన్లు ఉన్నాయి, అరిచేతిలో వైకుంఠ ప్రపంచం ఉంది. చంద్రమో chandrababu నాయుడు ఐదేళ్లలో పరిపాలన చేసిన సందర్భంలో ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎంత వ్యవస్థలో ఎంత మార్పు వచ్చింది, విద్యా విధానంలో ఎంత మార్పు వచ్చింది, వైద్యంలో ఎంత మార్పు వచ్చింది, మొత్తం రైతాంగంలో ఎంత మార్పు వచ్చింది ఒకసారి చూసుకోండి. ఇబ్బంది ఏమి లేదు, లెక్కలతో సహా ఉన్నాయి. ఏ ఏ మనిషికి ఆ మనిషి లెక్కలు చూసుకోవచ్చు. ఎవరిని ఎవరు డౌట్లు అడగలేదు, ఎవరికి వాళ్ళు సరి చేసుకునే పరిస్థితి ఈరోజు మన శాస్త్ర పరిజ్ఞానం బాగా అభివృద్ధి చెందింది. దాంట్లో భాగంగా మనం ఒక జీ జీవితాన్ని గడుపుతున్నాం. దీని గురించి ఎవరికి ఎలాంటి సందేహాలు అక్కర్లేదు.
మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం వస్తేనే పేదల జీవితాలు కొంచెం మెరుగుపడతాయి, దరిద్రంలో నుంచి బయటపడతాం.
మరి సీఎం?
జగన్మోహన్ రెడ్డి.
ఆయన కొడుకేమో అమెరికా బావచ్చు, ఇంక వేరే.
Please subscribe dot news.